Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ ముల్లంగి ఫ్రై రెసిపీ అండి. ముల్లంగి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, ఇష్టం లేని వారు కూడా హ్యాపీగా తినేలాగా ఈరోజు టేస్టీగా ముల్లంగి ఫ్రై రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ముల్లంగిని పైన స్కిన్ అంతా తీసేసి నీట్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు ముల్లంగి ముక్కల్ని తీసుకున్నానండి. కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ముల్లంగి ముక్కల్ని వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనం మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి పెట్టేసుకోవాలి. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి చాలా స్పైసీగా ఉన్నాయి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని మరీ మెత్తగా లేకుండా ఇలా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోగా ముల్లంగి కూడా బాగా ఉడికిపోయింది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఉడికించుకున్న ముల్లంగిని ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. మీరు కావాలంటే పోపులో కూడా ఇంకొంచెం పసుపుని యాడ్ చేసుకోవచ్చు. నేను ముల్లంగి ముక్కల్ని ఉడికించేటప్పుడు పసుపుని యాడ్ చేశాను కదండి, అందుకే వేయలేదు. మీరు కావాలంటే ఇంకొంచెం పసుపును కూడా పోపులో వేసేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలానంతా వేసేసుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను వేసేసుకొని కలిపేసుకుందాం. ముల్లంగి ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆపేసి ఒక సర్వింగ్ బౌల్లో ముల్లంగి ఫ్రైని సర్వ్ చేసుకుందాం. చూశారు కదండి, కమ్మగా హెల్తీగా ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. ముల్లంగి అంటే ఇష్టం లేని వారు కూడా ఈ ప్రాసెస్లో ముల్లంగి తాళింపును చేయండి, ఇష్టంగా తినేస్తారండి. ఈ ఫ్రై రెసిపీ చపాతీ, రోటీ, పుల్కా, వైట్ రైస్కి సైడ్ డిష్ లాగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.